Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ బిర్యానీ అయితే రెసిపీ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ బిర్యానీకి చాలా టేస్ట్ని ఇస్తాయి. ఇది ఇష్టం లేని వాళ్ళు, బ్రౌన్ ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక 5 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్ బ్రౌన్ ఆనియన్స్ కావటానికి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కా పెట్టుకొని మరొక బాండి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా ఐటమ్స్ వేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. హోల్ గరం మసాలా అంటే చెక్క పువ్వు, ఆకు, మరాఠీ ముగ్గ, జాపత్రి, అనాస పువ్వు, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. బిర్యానీ పౌడర్ కూడా వేసుకోవచ్చు కానీ ఫ్రెండ్స్, బిర్యానీ పౌడర్ బయట వాటికంటే ఇంట్లో చేసుకున్న బిర్యానీ పౌడర్ బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. అది ఏ విధంగా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇలా బ్రౌన్ బిర్యానీ ఆకు ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇన్స్టెంట్ బిర్యానీ చేస్తున్నానంటే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, లేకపోతే మ్యారినేట్ చేసి పెట్టుకొని బిర్యానీ చేసేదాన్ని. అందుకే ఇన్స్టెంట్ బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి ఎంత టైం పట్టదు ఫ్రెండ్స్, 20 మినిట్స్ ఉంటే చాలు. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేగాయని తెలియగానే చికెన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇన్స్టెంట్ అంటే మనం అన్నీ ముందే కలుపుకొని పెట్టుకుంటాం కానీ ఇన్స్టెంట్కి ఇట్లా కాదు ఫ్రెండ్స్. చికెన్ వేసి ఉప్పు, పసుపు, అల్లం వెల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని కలుపుకొని గరం మసాలా, మన ఇంట్లో గరం మసాలా వాడుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి ఫ్రెండ్స్ కొద్దిసేపు. నేనైతే అన్ని మసాలాలన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకొని కూడా ఇక అల్లం వెల్లి పేస్ట్ వేసి మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. చికెన్లో ఉన్న వాటర్ అంతా దిగి చికెన్ కొంచెం కుక్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలి, 2 or 5 minutes. ఎందుకంటే మళ్ళీ చికెన్ ఎసర పెడతాం కాబట్టి రైస్కి అందులో కుక్ అయిపోతుంది, చాలా సాఫ్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు ఉంచి పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు వేసుకున్నాక ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చికెన్లో వాటర్, పెరుగులో వాటర్ దిగి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో చూసారుగా ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా అయిపోతూనే ఉంది. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగానే 2 గ్లాసుల బియ్యానికి 3.5 వాటర్ పోయాలి ఫ్రెండ్స్. ముందుగా బియ్యం వేసి 1 మినిట్ అయి ఫ్రై అయ్యే వరకు ఉంచాలి, కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్నాక కలుపుకున్న తర్వాత ఎసరు పోసుకోవాలి ఫ్రెండ్స్. బాస్మతి రైస్ అయితే ఒక 2 గ్లాసెస్కి 3 పోస్తే సరిపోతుంది, ఎందుకంటే అది విరగకుండా ఉండాలి కాబట్టి. మన ఈ నార్మల్ రైస్కి అయితే 2 గ్లాసెస్ బియ్యానికి 3.5 గ్లాసెస్ పోయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని మన ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కసారి తిప్పాలి ఫ్రెండ్స్, లేకపోతే బియ్యం విరిగిపోతాయి. ఇలా తిప్పినాక మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. మూత పెట్టిన తర్వాత సిమ్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇన్స్టెంట్ బిర్యానీ అయితే రెడీ, ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చేయటం మా అబ్బాయి కంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా బాబు కోసం ఇలా చేస్తాం ఫ్రెండ్స్. పైనుంచి గార్నిష్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా చేసుకోవచ్చు కానీ ఫ్రెండ్స్ మా బాబు తినడు, అందుకే స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బిర్యానీ అయితే ఇన్స్టెంట్ బిర్యానీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను ఫ్రెండ్స్.